హుహు. హ్మ్.
కాబట్టి వీళ్ళకేముంది ప్రాబ్లం
కానీ ఆర్టీసీ నష్టాల్లో ఉంటది ఎప్పుడు అంటారు గదా!
అంటే అది పాత రోజులు.
అంటే ప్రభుత్వంలో కలిపేశారు కాబట్టి ఇక నష్టం అనేది ఏమి ఉండదా?
అసలు వాస్తవంగా దాని నష్టానికి కారణాలు పాత రోజులు, ఇప్పటికి మారింది చాలా వరకు. ఎందుకు అంటే ప్రాక్టికల్గా కార్పొరేషన్గా ఉన్నప్పుడు ఒక బస్సుకి 7గురిని రిక్రూట్ చేసుకోవాలని యూనియన్ల ఒత్తిడి మేరకు అలవాటు చేసేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బస్సుకి 2 డ్రైవర్లు, 2 కండక్టర్లు, అదే ఒక Mechanic, సూపర్వైజరు, ఇట్లాంటివన్నీ కలిపి లెక్కేసి ఒక బస్సు కొంటే 7గురిని రిక్రూట్ చేసుకోవాలి.
హ్మ్. supervisor. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ యూనియన్ల ఒత్తిడి మేరకు చేసుకున్న దాన్ని వెనక్కి తీసుకోక ఇప్పుడు ఏం చేసేసారు, బస్సులన్నీ కూడా
హ్మ్.
కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసేసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీకు చూస్తే ఆర్టీసీకి రూపాయి తెచ్చిపెట్టేది ఏంటయ్యా అంటే ఇవే.
హ్మ్. హ్మ్. కాంట్రాక్ట్ బస్.
అంటే మన జేబులో 10 పైసలు పెట్టుబడి లేదు, టికెట్లు అమ్ముతాం, ఆర్టీసీ బస్ స్టాండ్ ఒక వేదిక, వాడు బస్సు తెస్తాడు ఇక్కడ పెడతాడు, వాడికి ఎంత డబ్బులు ఇస్తాం వెళ్ళిపోతాడు, మనకి ఎంతని మిగిలిపోతుంది.
హ్మ్. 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 అంటే బస్సుని ఆర్టీసీ లీజుకి తీసుకున్నట్టు.
అది లీజులే ఇప్పుడు నడిచేవన్నీ.
అంతే. లీజులే అదే. ఓ సొంతం కాదు.
లీజుల మీద వచ్చేవే లాంగ్ టూర్లవే లాభాలు ఎక్కువ.
కానీ ఇటువంటి పథకాలు పెట్టినప్పుడు బస్సుల సంఖ్య పెంచాలా? లేదంటే పెంచకపోవడం గూడా ఒక ఎత్తుగడా?
ఎట్లా పెంచుతారండి ఇప్పుడు?
హ్మ్. మరి ప్రయాణికుల సంఖ్య పెరిగింది గదా!
అవును, వాళ్ళ కర్మ అది. ఇప్పుడు ఫ్రీగా వస్తుంటే పెనాయిల్ తాగుతా ఉన్నట్టు ప్రతి ఒక్కళ్ళు ఎక్కితే తప్పెవరిది?
హ్మ్. అదే జరుగుతుంది ఇప్పుడు తెలంగాణలో. కానీ ఇబ్బందులు పడుతున్నారు గదా! అంటున్నాను.
అదే ఇప్పుడు ఒక ఉచితం వల్ల ఇంకొకటి ఇబ్బంది పడతాడు.
పెంచకపోతే.
ఇప్పుడు లేబర్కి ఇచ్చేటువంటి పథకాల వల్ల మధ్యతరగతి ఇబ్బంది పడట్లేదా?
హ్మ్. హ్మ్.
ఎగువ మధ్యతరగతి ఇబ్బంది పడట్లేదా?
హ్మ్.
అట్లాగే అది కూడా
హ్మ్.
ఒకడిని సంతోషపెట్టి ఇంకోటిని వేధించడమే రాజకీయం.
హ్మ్.